హలో గాయ్స్, నమస్తే. అందరు ఎట్లున్నారు? Welcome to our channel. ఈరోజు మా ఫ్రెండ్ స్టైల్లో వెజ్ బిర్యానీ చేయబోతున్నాము. మంచిగా బ్యాచిలర్స్కి అయితే సూపరు. సింపుల్గా మన దగ్గర మసాలాలు అవి తెచ్చుకుంటే సరిపోతుంది, ఎక్కువ ఆర్భాటం లేకుండా. సో పొయ్యి మీద కడాయి పెట్టేసి దాంట్లో ఒక 4 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసేసిండు. ఆ తర్వాత మసాలా దినుసులు, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, ఇంత సాజీరా, బిర్యానీ ఆకేసేసిండు. వేసి మంచిగా కలిపేసి ఇంకా నాకు మంచిగా అట్లా కలిపేసిండు. ఇక అది మంచిగా వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి వేసేసుకున్నాడు. పచ్చిమిర్చి వేసేసి ఉల్లిగడ్డలు కూడా ఎంబటే వేసేసిండు. ఉల్లిగడ్డలు వేసేసి మంచిగా కలిపేసిండు. కలిపేసిన తర్వాత మంచిగా ఆ కొద్దిగా మెత్తగా అయ్యే వరకు వేయించుకున్నాడు దాన్ని. ఆ గీలో వేయించుకున్న తర్వాత కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ వేసేసిండు. ఇక వేసి మంచిగా కలిపేసి మంచిగా తర్వాత ఇప్పుడు మా దగ్గర ఉన్న వెజిటేబుల్స్ మాత్రం వేసేసినాము. క్యారెట్, బీన్స్, ఆలుగడ్డలు. మీ దగ్గర పన్నీర్ ఉన్న, మష్రూమ్స్ ఉన్న, green peas, especially green peas ఉంటే పచ్చి బఠానీ అవి వేసుకోండి, మంచి కలర్ కనబడుతుంది, మస్తు ఉంటుంది టేస్ట్ కూడా. మా దగ్గర లేవు కాబట్టి ఇక ఎందుకులే అని చెప్పి వేయలేదు. ఇక కూరగాయలు అన్నీ అవన్నీ వేసేసుకొని మంచిగా కలిపేసుకోండి, ఓకేనా. కలిపేసుకొని ఆ తర్వాత సరిపడా ఉప్పు వేసుకోండి ఇప్పుడే, ఓకేనా. సరిపడా ఉప్పు వేసి కొద్దిగా మంచిగా కలిపేసేయండి. కలిపి ఆ తర్వాత కారము మీరు ఎట్లా తింటారో దాన్ని బట్టి వేసేసుకోండి. 2 స్పూన్లు కానీ 3 స్పూన్లు కానీ వేసేసుకోండి మామూలుగా అయితే, ఓకేనా. వేసుకొని మంచిగా కలిపేసుకోండి. ఆ కారంలో ముక్కలన్నీ మంచిగా పట్టుకోవాలి. ఆ తర్వాత 2 స్పూన్ల పెరుగు వేసిండు. పెరుగు వేసి మంచిగా కలిపేసిండు. ఇక చూస్తారా, జబర్దస్త్ ఉంటుంది, బ్యాచిలర్లకు అయితే సూపర్. ఇక ఆ తర్వాత ఏం చేసిండంటే మన ఇంట్లో ఎలక్ట్రికల్ కుక్కర్ ఉంటుంది కదా, దాంట్లో బియ్యం పెట్టేసి మంచిగా అవి పొంగుకొస్తాయి కదా. ఫస్ట్ టైం ఇట్లా పొంగుకు రాగానే ఏం చేసిండంటే మనం ఈ మసాలా తయారు చేసి పెట్టేసుకున్నాం కదా సపరేట్గా, ఆ మసాలాని తీసి అందులో వేసేసిండు. ఇంకా ఆ ఎలక్ట్రికల్ కుక్కర్ గిన్నెలో వేసేసిండు. వేసేసి మంచిగా కలిపేసిండు. దాన్ని అందులో కలిపేసి ఇంకా మూత పెట్టేసిండు. ఇక అందులో మంచిగా గిన్నెలో మనం వండుకున్న గిన్నెలో కొద్దిగా వాటర్ కూడా వేసేసుకోండి, ఓకేనా. వేడి వాటర్ వేసి మంచిగా ఇట్లా ఊడ్చినట్టు చేసి ఇందులో పోసేయండి. ఎందుకంటే అందులో ఫ్లేవర్స్ ఉంటాయి కదా, భగవాన్ కట్టిన ఆయిల్ అవన్నిట్లలో సూపర్ ఫ్లేవర్స్ ఉంటాయి, దాన్ని మిస్ చేయకుండా. అవి చూసిరా ఎట్లా వచ్చింది. సో మళ్ళీ ఒకసారి మంచిగా కలిపేస్తాడు ఇక. ఎందుకంటే మన ఆ కారంలు అవన్నీ మంచిగా మళ్ళీ ఒకసారి రైస్కి పట్టాలి కదా, అక్కడిక్కడ పేరుకొని పోతుంటూ ఉంటాయి. సో వాటిని మళ్ళీ ఒకసారి మంచిగా కలిపేసుకొని ఇక మూత పెట్టేసుకోవాలి. ఇక మనము మామూలుగా అన్నం వండుకుంటే ఎట్లా మూత పెట్టేస్తాం, నీళ్ళు అయిపోయే వరకు దాంట్లో ఇంకిపోయే వరకు పెట్టేస్తాం కదా, ఇక అదే ఆఫ్ అయిపోతుంది కదా మొత్తం అయిపోయిన తర్వాత అంతవరకు పెట్టేసుకోండి. ఇక సూపర్ అవుతుంది, మస్తు టేస్ట్ ఉంటుంది. అండ్ మంచి చూస్తుంటే పువ్వులు పువ్వులు వస్తాయి చూడురా రైస్.
చూసిరా, మస్తు వచ్చింది కదా. ఇక పైనుంచి కొద్దిగా మన దగ్గర ఉంటే అట్లా బ్రౌన్ ఆనియన్స్ వేసుకోండి ఇక నూనెలో వేయించుకొని. లేవంటే లైట్ తీసుకోండి, మామూలుగా కూడా మంచి టేస్ట్ ఉంటుంది. ఒకసారి ఇట్లా టేస్ట్ చేసి చూడండి మీరు, ఓకేనా? ఎట్లుందో చెప్పేసేయండి. కానీ సింపుల్ అండి అది.
ఫ్రెండ్స్ చూసిర్రు కదా మన సింపుల్ Veg Biryani. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.